సూర్యాపేట జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ మాదక ద్రవ్య నిర్మూలన మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహలు మెడికల్ కళాశాల నుండి సద్దుల చెరువు వరకు నిర్వహించిన ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు, జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ పాఠశాలల, కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా లైనుగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బల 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 హా! నిర్మూలిద్దాం మాదక ద్రవ్యాలను. శ్రమలలో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మీకు మొక్కుతున్నా. చదువు జాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా. ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడు. ఆహా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా. ఎంజాయి పేరుతో గంజాయి సేవించవద్దని నిర్మూలిద్దాం మాదక ద్రవ్యాలను.
ఇందులో ముఖ్యంగా గంజాయి, chloral hydrate, alprazolam, diazepam, opium, cocaine, LSD, MDMA వంటి పదార్థాలను డ్రగ్స్ గా స్వీకరిస్తారు. డ్రగ్స్ వినియోగం వల్ల దుష్ఫలితాలు. ఈ పదార్థాలు అన్నీ కూడా.